హలో అండి, welcome back to my channel. ఈరోజు మన హోమ్ స్టైల్ కుకింగ్లో నేను చేసిన రెసిపీ వచ్చేసి చికెన్ కర్రీ అండి. నేను ఎలా చేశానో మీరు కూడా చూసేయండి. ఫస్ట్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలను బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత చికెన్ వేసేసుకొని పసుపు ఉప్పు వేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. వేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో చూపించిన విధంగా. నెక్స్ట్ వచ్చేసి కారం వేసుకోవాలండి. టేస్ట్ తగినట్టు కారం వేసుకోవాలి అండ్ కొబ్బరి పొడి వేసుకోవాలి. ఈ రెండు వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా మూత పెట్టేసుకొని ఫ్రై చేసేసుకున్న తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. అడుగంటుకోకుండా కొంచెం వాటర్ వేసేసుకొని మరి ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఆయిల్ పైకి వచ్చేసింది కదండి, ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాను. వేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉడికించుకోండి. ఇలా ఉడికిన తర్వాత చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదండి. ఈ టైంలో మనము ధనియాల పౌడర్, గరం మసాలా వేసుకోవాలి. అండ్ ఒక 6 పచ్చిమిర్చి వేసుకున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది, ట్రై చేయండి. కొంచెం వాటర్ వేసేసుకొని సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఉడికిన తర్వాత చూడండి, ఫైనల్ లుక్ వచ్చేసి ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చికెన్ కూడా ఉడికింది. నెక్స్ట్ వచ్చేసి కొంచెం చికెన్ మసాలా అండ్ కొత్తిమీర వేసేసుకొని 2 నిమిషాల పాటు స్టవ్ మీద ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.